మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రగతినగర్ మున్సిపల్ పరిధిలోని శ్రీ శుభం కర్రీ దేవస్థానం భక్తులతో పోటెత్తింది. శనివారం తెల్లవారుజాము నుండి ఆలయంలో శివనామస్మరణ మారుమోగుతోంది. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని యజ్ఞాలు, హోమాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ దేవాలయం ఒక అరుదైన ఆధ్యాత్మిక విశిష్టతను కలిగి ఉంది. సాధారణంగా శివాలయాల్లో లింగం రూపం వేరుగా ఉంటుంది. కానీ ఇక్కడ పటికలింగం మరియు అమ్మవారు ఒకే గుడిలో ఉండడం విశేషం. ఈ సందర్భంగా ఆలయ గురువులు దిలీప్ కుమార్ శర్మ మాట్లాడుతూ పటికలింగానికి అభిషేకం చేయడం వల్ల అత్యంత శక్తివంతమైన ఫలితాలు వస్తాయని తెలిపారు. పటికలింగం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఇక్కడ అభిషేకం చేసే భక్తుల మనసు కూడా అంతే పవిత్రంగా, ప్రశాంతంగా మారుతుందని ఆయన వివరించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులు క్రమశిక్షణతో క్యూలైన్లో వేచి ఉండి స్వామివారిని, అమ్మవారిని దర్శించుకుని తన్మయత్వం చెందారు.
ప్రవచనం ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాము. మంచి మంచి భక్తి మార్గంలో మీరందరూ విని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. రామచంద్రరావు శ్రీ గురువు గారి అనుమతితో మా సంగీత విద్యా సంస్థకి శ్రీ శుభంకరి సంగీత సేవా సంస్థ.
భార్యాభర్తలు ఎవరైనా వస్తే ఇటు కూర్చో. అందరూ పట్టరు కదమ్మా, అందరూ పడతారు. ఆ గుడి ఎంత ఉంది?
భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, మీరు తెచ్చినటువంటి ద్రవ్యాలలో పాలు మాత్రమే శివుడి దగ్గర పోయడానికి ప్రయత్నం చేయండి.
గణేష్ కుమార్. పతయే నమో నమః సత్యరాయ శ్రీమతే పతీనాం పతయే నమో నమో పుత్రకాయ దివ్యాజగన్నాథ పతయే నమో నమో హరికేశాయ పతీతరే పుష్పానాం పతయే నమో నమో భవస్య హేతే సదా పతయే నమో నమో రుద్రాయ రుద్రాయ క్షేత్రానాం పతయే నమో నమః సూర్యాయ హంతాయ వనాయ పతయే నమో నమో లోహితాయ పతయే వృక్షాణాం పతయే నమో తస్మై రుద్రాయ నమో అస్తు. ఆపోయిష్టామ యోగవః తానమూర్తే దధాతన హేరణాయ చక్షతే. అందరూ కూడా కొంచెం అలాగా విభూతులు తీసుకుని పెట్టుకోండి. ప్రియం పరంజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతు. నైవేదనం సమర్పయామి. ప్రోక్ష ఆసాద్య పరిడిచ్చ అమృతం భవతు.